జ్ఞానంతో చెప్పేవారి మాట వినకపోయినా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పేవారి మాట ఖచ్చితంగా వినాలి. మీ ఆనందాన్ని పంచుకునే వారికంటే మీ బాధను పంచుకునే వారికే ఎక్కువ విలువివ్వండి. మనసులో విషం పెట్టుకొని పైకి నవ్వుతూ మాట్లాడే వాళ్ళు ఈ సొసైటీలో చాలామంది ఉన్నారు. అపజయం కలిగినప్పుడు సంకల్పాన్ని బలంగా దృఢంగా చేసుకుంటూ పోవాలి. అందరూ మీతో మంచిగా ఉంటారనుకోవటం మీ అమాయకత్వం. ఎందుకంటే లేడీ సింహాన్ని చంపటం లేదని సింహం లేడిని చంపకుండా ఉంటుందా? నీ కన్న తల్లి నిన్ను కన్నప్పుడు ఏడ్చి ఉండవచ్చు, కానీ నిన్ను కన్నందుకు ఏడ్చే పరిస్థితి ఎన్నడూ రాకూడదు. వివాహం ఎంత గొప్పగా చేసుకున్నావన్నది ముఖ్యం కాదు, నిన్ను నమ్మి తల వంచి తాళి కట్టించుకున్న భార్యను ఎంత ప్రేమగా చూసుకుంటున్నావన్నదే నిజమైన గొప్పతనం. స్త్రీ మొగాడి కంటే బలమైనది కాకపోవచ్చు, కానీ ప్రతి మొగాడు బలహీనత ఆడదే. నవ్వుతో ఖైదీ చేస్తుంది, కళ్ళతో కట్టిపడేస్తుంది.